హాయ్ఫ్రెండ్స్🙏అందరికీ welcome back to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను నా ఫ్రెండ్ అయితే టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి, టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి. నేను హాస్టల్లో ఉంటా కాబట్టి హాస్టల్ దగ్గరలోనైతే రాములవారి టెంపుల్ అయితే లేదు కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే దగ్గరలో ఉంది. మేమైతే వచ్చాము అక్కడికి. చూడండి, ఇప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్లో ఉన్నాము. చూడండి, ఇదైతే స్వామివారి పాదముద్రలు అన్నమాట. చూసారు కదా, ఇది మొత్తం అయితే టెంపుల్ అన్నమాట. చూడండి, ఇదైతే ఆంజనేయ స్వామి వారి టెంపుల్. చూడండి, టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి. పంతులు గారు అయితే లోపలికైతే వెళ్ళారు. అంతలోపు మనమైతే వీడియో తీసుకుందామని వీడియో తీస్తున్నాను. చూడండి, ఇదైతే ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అన్నమాట. చిన్నగా కట్టారనమాట. గుడి అయితే పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది. చిన్నగా ఉన్నా కానీ దేవుడు ఉంటుండు కాబట్టి చిన్నగా ఉన్న చోటనే దైవం ఉంటుంది అని అంటారు కదా. కనుక చిన్నగా ఉన్నా సరే మేమైతే టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి, చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా బాగుంది. చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి. స్వామివారు పడుకున్నారు చూడండి అక్కడ. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదైతే పాదముద్రలు స్వామివారివి. మా ఫ్రెండ్ అయితే దర్శనం అయితే చేసుకుంటుండు, స్వామివారికి మొక్కుతుండు. నేను గన కొబ్బరికాయ కొట్టేసి నేను గన దర్శనం చేసుకున్నాను స్వామివారిని. చూడండి, చాలా బాగా అనిపించిందండి ఈరోజైతే. మార్నింగ్ మార్నింగ్కే 6 వరకల్లా టెంపుల్లోనైతే ఉన్నాము. చూడండి, దర్శనం అయితే చేసుకొని టెంపుల్ బయటకైతే వచ్చాము హాస్టల్కి వెళ్ళిపోతందుకు. ఇదైతే బయట నుంచి టెంపుల్. హాస్టల్కి అయితే వచ్చాము. కొబ్బరికాయ ఒకటి తీసుకొచ్చుకున్నాము. ఒకటి అక్కడనే స్వామివారి దగ్గరనే పెట్టి మేము ఒకటి తీసుకొచ్చుకున్నాము. కొబ్బరికాయ కొట్టేసుకొని తింటున్నాము. చూడండి. Thank you for watching. Bye bye.